జై శ్రీమన్నారాయణ. చాలామందికి ఒక ధర్మ సందేహం ఉంటుంది, తల్లి మాట వినాలా పెళ్ళాం మాట వినాలా అని. ఈ యొక్క సందేహానికి చక్కని సమాధానం చెప్తాను. చెప్పే ముందు దయచేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. చాలామంది చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. ఇంకా మంది మందికి వెళ్ళాలంటే మీరు తప్పకుండా లైక్ చేయాలి. అయితే తల్లి మాటలో కానీ భార్య మాటలో కానీ సత్యం, ధర్మం, న్యాయం, ఎవరి మాటలో న్యాయం ఉందో, ఎవరి మాటలో స్వార్థం లేదో, ఎవరి మాటలో అపార్థం లేదో, ఎవరిదైతే కుటుంబ హితం ఉంటుందో, సమాజ హితం ఉంటుందో, ఆ తల్లి చెప్పినా పెళ్ళాన్ని చెప్పినా ధర్మానికి కట్టుబడి ఉండాలి. అందులో కుళ్ళు కుతంత్రాలు కానీ, ఓర్వలేనితనం కానీ, కొంచెంతనం కానీ ఇట్లాంటి ఉన్న మాటలు మనకు అర్థమవుతాయి. కాబట్టి ఎవరైతే ధర్మబద్ధంగా మాట ఉంటుందో ఆ మాటనే వినాలి. అది ఎవరు చెప్పినా కానీ అధర్మాన్ని అడ్డుకోవాలి, ధర్మానికే వెళ్ళాలి. జై శ్రీమన్నారాయణ.